కుంభమేళా తర్వాత నాగసాధువులు ఎక్కడికి వెళ్తారు? వారి రహస్య జీవితం ఎలా ఉంటుందో తెలుసా? ప్రస్తుతం ఎక్కడ చూసినా కూడా ఆ కుంభమేళాకు సంబంధించిన వార్తలు, ఫోటోలు వైరల్ అవుతున్నాయి. ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాకు భారీగా భక్తులు, నాగసాధువులు, గొప్ప గొప్ప వ్యక్తులు కోట్లల్లో హాజరవుతున్న విషయం తెలిసింది. ముఖ్యంగా ఈ మహాకుంభమేళాలో ఎక్కడ చూసినా కూడా మనకు ఎక్కువగా నాగసాధువులే కనిపిస్తున్నారు. మరి ఈ నాగసాధువులు ఎప్పుడు మాత్రమే ఎందుకు కనిపిస్తారు? ఈ కుంభమేళా జరిగిన తర్వాత వారు ఎక్కడికి వెళ్తారు? వారి జీవితం ఎలా ఉంటుంది అన్న విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఈ నాగసాధువులు కుంభమేళాలో మొదటి షాహీ స్నానంలో నాగసాధువులు పాల్గొంటారు. ఇది వారికి ముఖ్యమైన ధార్మిక కార్యక్రమం. ఈ స్నానంలో మొదటిగా నాగసాధువులే గంగా నదిలో మునుగుతారు. వారి శరీరంపై భస్మం, రుద్రాక్షమాల వారిని ఇతర సాధువుల నుండి వేరు చేస్తాయి. ఈ కుంభమేళా తర్వాత నాగసాధువులు దిగంబరులుగా ఆశ్రమానికి తిరిగి వెళ్తారట. సమాజంలో దిగంబర రూపం ఆమోదయోగ్యం కాదు కాబట్టి వారు గుడ్డ కప్పుకొని ఆశ్రమంలో ఉంటారు. దిగంబరులకు భూమే పరుపు, ఆకాశమే దుప్పటిగా భావిస్తారు. ప్రయాగ్రాజ్తో పాటు మరికొన్ని కుంభమేళాల సమయంలో మాత్రమే నాగసాధువులు జనవాసంలోకి వస్తారు. ఆ తర్వాత వీళ్ళు మనుషులకు కనిపించకుండా ఏకాంత జీవితం గడుపుతుంటారు. ఇలా ప్రస్తుతం ప్రయాగ్రాజ్ కుంభమేళా కోసం బయటకొచ్చిన నాగసాధువులు ఇది పూర్తవ్వగానే హిమాలయాలు, ఇతర ఏకాంత ప్రదేశాలకు వెళ్తారు. అక్కడ కఠిన తపస్సు చేస్తూ అడవుల్లో దొరికే కాయగూరలు, పళ్ళను మాత్రమే తింటూ జీవిస్తారట. ఇలా కఠిన తపస్సు ద్వారా ఆత్మ సాక్షాత్కారం పొందాలి అన్నదే నాగసాధువుల లక్ష్యమట. ఇంకా కొంతమందిని నాగసాధువులు కుంభమేళా అయిపోయిన తర్వాత ప్రముఖ తీర్థక్షేత్రాలలో నివసిస్తారట. ప్రయాగ్రాజ్, హరిద్వార్, నాసిక్, ఉజ్జయిని వంటి ప్రదేశాలలో వారు ధార్మిక సాధనలు చేస్తూ ఉంటారట. మరికొందరు నాగసాధువులు ధార్మిక యాత్రలు కూడా చేస్తుంటారట. వివిధ తీర్థక్షేత్రాలను సందర్శిస్తూ తమ జ్ఞానం, సాధన ద్వారా సమాజానికి ధార్మిక బోధనలు చేస్తారట. ఈ యాత్రలో వారు సత్యం, ముక్తి కోసం అన్వేషిస్తారట.